హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. నిన్న గోల్డ్ షాప్కి వెళ్ళాం మేము. నేను ఏ బ్రాస్లెట్ తీసుకున్నాను, ఏ డైమండ్ ఇయర్ రింగ్స్, అన్ని ఫొటోస్ పెట్టాను. అందులో ఏం తీసుకున్నానో మీరు చెప్పండి. నేను పట్టీలు కూడా తీసుకున్నాను, ఫొటోస్ పెట్టాను. నేను ఇందులో ఏం తీసుకున్నానో మీరు గెస్ట్ చేయండి. నేను ఏం జరిగిందంటే, బిల్ చేశాక మనకి వాళ్ళు ప్యాకెట్ ఇస్తారు కదా, బిల్ ఇచ్చాక మనకి ఇస్తారు కదా, వాడు ఏం చేశాడంటే పట్టీలుని బ్రాస్లెట్ పెట్టాడు, డైమండ్ ఇయర్ రింగ్స్ పెట్టకుండా ఇచ్చేసాడు. ఇచ్చేసాక తీసుకుని మా వాడు పెట్టేస్తారు అన్నీ అని తీసుకుని వచ్చేస్తున్నాడు. వచ్చేపడానికి ఇలా తిరుగుతున్నాడు. కాదు, ఇక్కడ ఒకసారి ఓపెన్ చేసి చూడాలి అని చెప్పి నేను ఓపెన్ చేసి చూస్తే అందులో డైమండ్ రింగ్స్ లేవు. ఏ బాబు, ఇందులో రింగ్స్ పెట్టలేదంటే సారీ మేడం అంటున్నాడు. కానీ అలా కొన్ని కొన్ని జరుగుతాయి. ఒకవేళ మనం కొనుక్కున్నామన్న ఆనందంలో కంగారుగా వచ్చేసామంటే, ఇంటికి వచ్చాక మనం ఆ షాప్లోంచి బయటకు వచ్చామంటే ఇంక వాళ్ళది కాదు రెస్పాన్సిబిలిటీ. మనం అక్కడ ఉండగానే లోపల ఉండగానే చూసుకోవాలి. అలా ఎవరూ చేయకండి. బిల్ అయిపోయాక వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు అక్కడే ఉండి వాళ్ళ దగ్గరే ఉండి.